నమస్తే. ఈరోజు వార్తలు ముఖ్యాంశాలు. అమరులైన సభ్యుల సంస్మరణ దినోత్సవ సభకు ఎంపీ ఈటల రాజేందర్, మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి, మున్సిపాలిటీ చైర్మన్లు ప్రణీత శ్రీకాంత్ గౌడ్, చంద్రారెడ్డి, కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు. దేశానికి శాంతి మార్గమే మానవాళి మనుగడకు నిదర్శనంగా గాంధీ విగ్రహ ఆవిష్కరణలో తోటకూర వజ్రేష్ యాదవ్ అన్నారు. నిన్న 155వ గాంధీ జయంతి, ఖైదీల సంక్షేమ దినోత్సవం పురస్కరించుకొని ఖైదీల వ్యవసాయ క్షేత్రంలో చెర్లపల్లిలో వేడుకలు జైళ్ల శాఖ, లయన్స్ క్లబ్ ఆఫ్ హైదరాబాద్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. హైడ్రాకు పూర్తి అధికారాలు ఇచ్చిన ప్రభుత్వ ఆర్డినెన్స్. ఓఆర్ఆర్ లోపల ఉన్న ప్రభుత్వ ఆస్తులు, చెరువులు, నాలాలు పరిరక్షణకు ప్రభుత్వం ఇచ్చిన ఆర్డినెన్స్కు గవర్నర్ ఆమోదం, రాజ్భవన్ వర్గాలు వెల్లడి. గుండ్లపోచంపల్లి మున్సిపల్ పరిధిలో స్వచ్ఛ ఈ సేవ 2024 కార్యక్రమంలో మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి పాల్గొని మున్సిపాలిటీ పారిశుద్ధ కార్మికులతో కలిసి రోడ్లను శుభ్రం చేయడం జరిగింది. నాగారం మున్సిపల్ పరిధిలో 14వ వార్డులో సూర్యనగర్ కాలనీలో పార్కులో స్వచ్ఛత ఈ సేవ కార్యక్రమంలో భాగంగా మాకా నామ్ ఏక్ పేడ్ కార్యక్రమంలో చైర్మన్ కౌకుట్ల చంద్రారెడ్డి, వైస్ చైర్మన్ బండారి మల్లేష్ యాదవ్, 14వ వార్డు కౌన్సిలర్ బిజ్జ శ్రీనివాస్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు. ఆర్ఆర్బీ, ఎన్టీపీసీ, రైల్వేలో భారీగా గ్రాడ్యుయేట్, అండర్ గ్రాడ్యుయేట్ ఉద్యోగాలు. మొత్తం ఖాళీలు 1158. వేతనం 29,200. చివరి తేదీ అక్టోబర్ 13. ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు, హైదరాబాద్ నగర తొలి మేయర్ డాక్టర్ బొంతు రామ్మోహన్ని, చర్లపల్లి డివిజన్ కార్పొరేటర్ బొంతు శ్రీదేవి యాదవ్ని రెడ్డి కాలనీలోని వారి గృహానికి విచ్చేసి పరామర్శించారు. టీమిండియాకు ఎంపిక అవుతానని ఊహించలేదు అన్నాడు యువ బౌలర్ మయాంక్ యాదవ్. భారత క్రికెట్ నియంత్రణ మండలి బీసీసీఐ వెబ్సైట్లో చూసిన తర్వాతే నమ్మకం కుదిరిందని అన్నాడు. బీహార్ వరదల్లో బాధితులకు సహాయం చేస్తున్న ఐవీఎఫ్ చాపర్లో సాంకేతిక లోపం తలెత్తింది. దీంతో పైలట్ చాకచక్యంగా వరద నీటిలో ల్యాండింగ్ చేశారు. తమ దేశంపై ఇరాన్ భారీ మిసైళ్లతో దాడి చేస్తే ఐక్యరాజ్యసమితి సెక్రటరీ జనరల్ ఆంటోనియో గుటెరస్ తీవ్రంగా ఖండించడంలో విఫలమయ్యారని ఇజ్రాయెల్ మండిపడింది. వార్తలు ఇంతటితో సమాప్తం. జర్నలిస్ట్ కృష్ణ, హైదరాబాద్, తెలంగాణ.
Thank you.